జుగ్గి జోపిడి incharge K Babu Singh, convener Talapalli Lingam, parliament co convener Rangula Shankar Netha మరియు మేడ్చల్ నియోజకవర్గం జుగ్గి జోపిడి కో కన్వీనర్ ముత్యం సుజాత ఆధ్వర్యంలో జుగ్గి జోపిడి జవహర్ నగర్ లోని మోహన్ రావు నగర్ కాలనీలో మల్కాజిగిరి బీజేపీ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారి గెలుపు కోసం ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ఈ ప్రచారంలో జేఎంసీ బీజేపీ నాయకులు శ్రీనివాస్ గౌడ్, తన్నీరు పద్మ, ఒరుగంటి పద్మ, మమత, నవనీత, కళ్యాణి, సంధ్య, రేణుక, భవ్య, జానకి, లాస్య తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కమలం పువ్వు గుర్తుకే. మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ, జై ఈటల, జై ఈటల, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు.
ఈటలన్న అడ్డా, ఈటలన్న అడ్డా, ఈటలన్న అడ్డా. జై ఈటల, జై జై ఈటల. ఓటు.
జై బీజేపీ, జై బీజేపీ,
జై బీజేపీ,
జై బీజేపీ, ఈటల రాజేందర్ నాయకత్వం,
జై బీజేపీ.
వర్ధిల్లాలి,
ఈటల రాజేందర్ నాయకత్వం, రాజేందర్ నాయకత్వం,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
ఓటు, ఓటు.
కోసం ఇంకోటి, ఈ మల్కాజ్గిరికి ఈటల ఆయన నిలబడ్డాడమ్మా. ఈయన ఇప్పటికీ నాలుగైదు సార్లు ఎమ్మెల్యే చేసిండు. ప్రజల కోసం ఏ ఆపన వచ్చే మనిషి.
కరోనా టైంలో హెల్త్ మినిస్టర్ గా ఉండి చాలా హెల్ప్ చేస్తారండి.
ఇటువంటి అయినా మన మల్కాజ్గిరి రావడం మన అదృష్టం. జవాన్ ఆయన గెలిచిన అనుకో, మా జవాన్ కూడా అదృష్టం బాగుపడతారు సరేనమ్మా. కమలం పువ్వు గుర్తుకే, ఈటల నాయకత్వం.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే 300కు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ SRI CHAITANYA GROUP OF SCHOOLS Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, IIT, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number 9000414233, 6305605061.
Bharat మాతా key జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఈటలన్న గారి నాయకత్వం, జై జై మాతా, జై బీజేపీ, జై బీజేపీ.
వర్ధిల్లాలి. భారత్ మాతా. మల్కాజ్గిరి గడ్డ, గిరిగడ్డ, నమస్కారం. ఈరోజు జుగ్గి జోపిడి ఆధ్వర్యంలో మన Malkajgiri parliament Jawaharnagar municipal corporation Mohan Rao colony ఇంకా పక్క కాలనీ తిరగడం జరిగింది. ఈరోజు అధిక మెజార్టీతోని భారతీయ జనతా పార్టీ దేశంలో గెలుస్తుంది. అబ్కీ బార్ 400 పార్ అనే నినాదంతో మోడీ సర్కార్ తప్పకుండా మూడోసారి అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా మల్కాజ్గిరిలో బీసీ ఉద్యమకారుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఈటల రాజేందర్ తెలంగాణ ఉద్యమకారుడు, ఎన్నో బాధలు పడి ఎన్నో కష్టాలు పడి తెలంగాణ ఉద్యమంలో ముందుండి తెలంగాణ సాధించే విషయంలో కీలక పాత్ర వహించినటువంటి మన మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి ఈటల రాజేందర్ మాకు ఎంపీగా పోటీ చేయడం మా బీజేపీ పార్టీ నుంచి మేము ఆనందం హర్షం వ్యక్తం చేస్తున్నాం. అధిక మెజార్టీతోని ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటలను గెలిపించుకుంటాం. కులం మతం పేద గొప్ప అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈటల రాజేందర్కు ఓటేస్తామని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి దేశంలో నరేంద్ర మోడీ సర్కార్ రావాలి, ఈ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటల రాజేందర్ రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఎప్పుడు ఓట్లేయాలని చూస్తున్నారు. ఎందుకంటే ఇవాళ దేశంలో విశ్వగురు అంటే మన నరేంద్ర మోడీ గారు గుర్తుకొస్తున్నారు. ప్రపంచ దేశాలకు విశ్వగురువుగా మన భారతదేశం ఉండాలి, మన ప్రపంచ దేశాలకు పెద్దల్లాగా మన దేశం ఉండాలంటే నరేంద్ర మోడీ సర్కార్ రావాలి. ఉట్టేనే కాదు, ఎన్నో అభివృద్ధి పథకాలు చేసిండు. ఇవాళ చెప్పుకోవాలంటే 500 సంవత్సరాలు పెండింగ్ ఉన్నట్టు రామ మందిరం చేసిండు. అదేవిధంగా మహిళలకు వస్తే లోక్సభ మరియు శాసనసభలో 33% రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. అదేవిధంగా మహిళలకు, ముస్లిం మహిళ సోదరులకు ఏదైతే త్రిబుల్ తలాక్ పేరుతో వాళ్లకు భర్తలు తక్షణమే విడాకులు ఇవ్వకుండా వారికి స్వేచ్ఛను కల్పించినటువంటి పార్టీ మా బీజేపీ పార్టీ. అదేవిధంగా ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా స్కీమ్స్ ఉన్నాయి. వన్ నేషన్ వన్ రేషన్, దేశంలో ఎక్కడైనా పర్లే ఒకే సబ్సిడీకి రేషన్ ఇచ్చే పథకాన్ని తెచ్చిన పార్టీ కూడా బీజేపీ పార్టీ. అదేవిధంగా మేక్ ఇన్ ఇండియా పేరుతోని దేశంలో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్క ఉత్పత్తిని ఆర్థిక సాయం అందించడం, వాటిని అభివృద్ధి దిశలో కూడా మేక్ ఇన్ ఇండియా పేరుతోని మరియు మేడ్ ఇన్ ఇండియా పేరుతోని బీజేపీ పార్టీ దేశంలో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్క వస్తువు కూడా విలువను పెంచుతూ ప్రతి ఒక్కరికి సహకరిస్తుంది. ఈ విధంగా ఎన్నో రకాలుగా మన భారతదేశాన్ని ముంగడు తీసుకుపోతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. తప్పకుండా దేశ రక్షణలో కూడా ఎన్నో సేవలు చేస్తూ దేశంలో అల్లకల్లోలు జరగకుండా శాంతి భద్రతలు కాపాడుతూ విదేశాల పెట్టుబడులు మన దేశంలో వచ్చే విధంగా కృషి చేస్తున్న పార్టీ బీజేపీ పార్టీ. ఇంకా ఇంకా డెవలప్మెంట్ చెప్పుకోవాలంటే 2014కి మన దగ్గర విమానాశ్రయాలు 74 ఉండే, ఇప్పుడు 149 అయినాయి. అదేవిధంగా హైవేస్ 91,000 కిలోమీటర్ల హైవేస్ ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం 60 ఏళ్ళ పాలన, ఇప్పుడు 1,50,000 కిలోమీటర్ల హైవేస్ చేసినటువంటి పార్టీ మన నరేంద్ర మోడీ సర్కార్. అదేవిధంగా దాదాపు వందే భారత్ ట్రైన్లు 50 ట్రైన్లు వేసిన పార్టీ ఏదంటే బీజేపీ పార్టీ. హిందూ ముస్లిం తేడా అనేది లేకుండా ప్రతి ఒక్కరికి ఎన్నో రకమైన స్కీమ్స్ పెట్టి దేశ అభివృద్ధిలో ముందున్న పార్టీ మన బీజేపీ పార్టీ. ఉజ్వల పేరుతోని ఫ్రీ సిలిండర్లు ఇవ్వడం, గరీబ్ కళ్యాణ్ యోజన పేరుతోని ప్రతి పేదవారికి 5 కిలోల బియ్యం, 5 కిలోల బియ్యం, 5 కిలోల బియ్యం, 5 కిలోల గోధుమలు, 1 కిలో పప్పు దినుసులు ఇవ్వడమే కాకుండా ప్రధానమంత్రి ఆవాస్ యోజనతోని 4 కోట్ల మందికి ఇల్లు కట్టించినటువంటి ప్రభుత్వం ఏదంటే బీజేపీ పార్టీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దేశంలో మోడీ సర్కార్ని గెలిపించాలి. ఇక్కడ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటలను గెలిపాలని కోరుకుంటూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై బీజేపీ, జై బీజేపీ, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, మల్కాజ్గిరి గడ్డ, మల్కాజ్గిరి గడ్డ, జై బీజేపీ.